లోని గూడెంగుట్ట శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయంలో స్వామివారి బ్రహ్మోత్సవాలలో భాగంగా రమా సత్యనారాయణ స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగాయి. కళ్యాణంలో మంచిర్యాల జిల్లాలోని భక్తులతో పాటు వివిధ జిల్లాల భక్తులు పాల్గొనగా వారికి అన్ని సౌకర్యాలు కల్పించారు. కళ్యాణంలో పాల్గొన్న భక్తులకు ఆలయ అధికారులు భోజన సౌకర్యం కల్పించారు. కళ్యాణంలో మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్లు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ గూడెం సత్యనారాయణ స్వామి దేవాలయాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తానని అన్నారు.
ఓం శనో దేవి.
నారాయణాయ పదరే పదయే నమోస్తు. మయా సుప్రసన్న ప్రభువు చెప్పినట్టుగా సంకల్పించి భగవంతుని యొక్క చరణాల
శ్రీరంగహర్మ్యదల మంగళదీపలేఖాం శ్రీరంగరాజమహిషీం
దేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
అందరూ నమస్కారం.
కన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టామృతాం దీప్తాం దేవీం పద్మినీం పద్మగంధినీం.
పుణ్యగంధాం
చేసుకొని అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి గోవింద రామచంద్ర మండపం చుట్టూ
బోలో జగజ్జననీ కి, లోకమాతా కి.
గోవింద జయ బోలో సత్యనారాయణ స్వామికి జయ బోలో సత్యనారాయణ స్వామికి జయ బోలో సత్యనారాయణ స్వామికి. ఓం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి భగవాన్ త్రైలోక్యం శరదాం శతం.
మాంగళ్యధారణం
అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా.
అస్తు.
శ్రీనివాసాయ మంగళం మంగళాశాసనపరేవరాచార్య సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. ఆనందకర్పూరమంగళ నీరాజన దీపం సందర్శయామి. గోవింద.
స్వస్తి మంత్రార్థ సంధ్యా సదా సంతులేదో స్వీకరించినటువంటి భగవద్బంధులందరికీ.
రమాసహిత సత్యనారాయణ స్వామి కళ్యాణోత్సవానికి, అది కూడా 60 సంవత్సరం గుడి స్టార్ట్ అయింది. ఇటువంటి భాగ్యం అదృష్టం కల్పించేందుకు ఆ స్వామికి ఆ అమ్మవారికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను, అదృష్టంగా భావిస్తున్నాను. ఏదైతే కార్తీక పౌర్ణమి రోజున ఈ గుడికి సంబంధించిన మటుకు విస్తరణ పనులు కానివ్వండి, భక్తుల సౌకర్యాలు కానివ్వండి, మిగతా ఏవైతే ఆదినం అన్నమో ఆదిన మాట్లాడినామో ఆ స్వామి వారి ఆశీర్వాదంతో తప్పకుండా వచ్చే కార్తీక పౌర్ణమి వరకు విస్తరణ పనులు కూడా ఒక పోలిక వచ్చి ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్నవరానికి పోటీ పడే విధంగా ఈ గుడిని తయారు చేసి భక్తులను అవకాశం కల్పించేందుకు నా శక్తి శతవిధాల ప్రయత్నం చేస్తున్నాను. దానికి స్వామివారి ఆశీర్వాదం కూడా తోడైద్దని నమ్మకం ఉంది నాకు. తప్పకుండా ఏదైతే ఆశీర్వాదంతో నన్ను గెలిపించిండో గెలిపించే కాడి నుంచి నాకు చేతనైన పనులు చేసుకుంటూ పోతున్నా. మిగతా కార్యక్రమాలు కూడా తప్పకుండా ప్రత్యేకంగా గుడికి సంబంధించిన మటుకు నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా చేసేటట్టు ఆ స్వామి ఆ తల్లి.